సాధారణంగా మనం మామిడి, జామ, యాపిల్, అరటి, నారింజ, బత్తాయి, దానిమ్మ, పియర్, పుచ్చకాయ వంటి పండ్లను ఎక్కువగా తింటూ ఉంటాం. కానీ కొన్ని ప్రత్యేకమైన, చాలా అరుదుగా లభించే పండ్లు కూడా ఉన్నాయి. అలాంటి అరుదైన పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాంటిదే పాషన్ ఫ్రూట్. దీనినే కృష్ణా పండు అని కూడా అంటారు. ఈ పాషన్ ఫ్రూట్ లోపల గుజ్జు గింజలతో కూడి ఉంటుంది. దీని తొక్క మాత్రం గట్టిగా చూడటానికి కాస్త మారేడు కాయకు దగ్గరగా ఉంటుంది. ఇది రుచిగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈ పాషన్ ఫ్రూట్లో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. దీన్ని తినడం వల్ల బ్లడ్ షుగర్, ఊబకాయం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రస్తుతం ప్రజలు కివి, అవకాడో, బ్లూబెర్రీ వంటి అన్యదేశ పండ్లను బాగా వినియోగిస్తున్నారు. అదేవిధంగా పాషన్ ఫ్రూట్ అంటే కృష్ణ పండుకు కూడా డిమాండ్ బాగా పెరిగింది. విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉన్న పాషన్ ఫ్రూట్ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది, బరువు తగ్గటంలో సహాయపడుతుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. డయాబెటిక్ రోగులకు పాషన్ ఫ్రూట్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. దీని కారణంగా చక్కెర పెరగదు. దీంతో పాటు ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో ఇన్సులిన్ స్థాయిని అదుపులో ఉంచుతుంది. ప్యాషన్ ఫ్రూట్లో పొటాషియం, ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇది కాకుండా ఇందులో ఉండే ఫైబర్ మంచి కొలెస్ట్రాల్ని పెంచడంలో, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇటువంటి సమ్మేళనాలు ప్యాషన్ ఫ్రూట్ విత్తనాల్లో లభిస్తాయి. ఇవి సరైన రక్త ప్రసరణను నిర్వహిస్తాయి. ఇందులో ఉండే పిసేటానల్, స్కెర్పుసిస్ బి అనే సమ్మేళనం గుండె జబ్బుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బరువు తగ్గటానికి సహాయపడతాయి. శరీరంలోని జీవక్రియ వేగంగా జరుగుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది.